గత 10 సంవత్సరాల కాలంలో, అంటే కేంద్రంలో మోడీ ప్రధానమంత్రిగా పరిపాలించిన కాలంలో సుమారు 15.5 లక్షల కోట్ల రూపాయలు బడాబాబులకు బ్యాంకు లోన్లు ఎగవేసిన వాళ్లకు, ఎగ్గొట్టిన వాళ్లకు మాఫీ చేసింది కేంద్ర ప్రభుత్వం. గత 3 సంవత్సరాల్లోనే సుమారు 5.87 లక్షల కోట్లు, అంటే 6 లక్షల కోట్లు సుమారు మాఫీ చేశారు. అంటే ప్రభుత్వ రంగ బ్యాంకులను అడ్డంగా దోచుకునేటువంటి బడాబాబుల పట్ల ప్రేమ కదా ఇది. ప్రభుత్వ బ్యాంకుల్లో దాచుకునే డబ్బు సాధారణ ప్రజలది, మధ్యతరగతి ప్రజలది, చిన్న పారిశ్రామికవేత్తలు, చిన్న వ్యాపారస్తులది. ఈ డబ్బు కోట్ల రూపాయల అప్పులు తీసుకునేటువంటి బడాబాబులు ఎగ్గొడితే వాళ్లకు 15.5 లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసేటువంటి అధికారం, హక్కు ఎవరిచ్చారు బీజేపీ ప్రభుత్వానికి? ఇది అత్తసొమ్మల్లుడు దానం చేసినట్టుగా ఉంది. సాధారణ ప్రజల సమస్యలు పరిష్కరించాలని కదా అధికారంలో కూర్చోబెట్టింది. కానీ ప్రభుత్వ రంగ బ్యాంకులను లూటీ చేసి అప్పుల రూపంలో తీసుకుని ఎగ్గొట్టేటోళ్లను ప్రోత్సహించడం ఏమిటి? ఇదొక్కటే కాదు, ఈ లెక్కలన్నీ పార్లమెంటులో సాక్షాత్తు కేంద్ర మంత్రి ఇచ్చినటువంటి సమాధానం నిన్న. ఇవేవో ప్రతిపక్షాలు చెప్తున్న మాటలు కాదు, రాతపూర్వకంగా కేంద్ర మంత్రి పార్లమెంట్లో నిన్న ఇచ్చినటువంటి లెక్కలు ఇవి. ఇంతటితోనే ఆగలేదు. ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి అప్పులు తీసుకొని ఎగ్గొడుతున్నటువంటి బడాబాబుల దగ్గర నుంచి ఎంత రికవరీ చేస్తున్నారు అనేది ఒక భాగం. అసలు ఈ ఎగ్గొట్టినోళ్ళు, వారి అప్పులు మాఫీ చేయబడ్డోళ్ళు, వాళ్ళ పేర్లు ప్రకటించండి పార్లమెంట్లో, వాళ్ళ లిస్టు ప్రకటించండి అని చెప్పి అడిగితే వాళ్ళ పేర్లు ప్రకటించడం నిబంధనలకు విరుద్ధం అంటున్నారు. అంటే కోట్లు కొల్లగొట్టేటువంటి పెద్దల పేర్లు దాచిపెడతారన్న, వారి పేర్లు ప్రకటించడం నిబంధనలకు విరుద్ధం, rbi నిబంధనలకు విరుద్ధం. అంటే దొంగలను కాపాడటం rbi నిబంధనల? రైతులకు రుణమాఫీ చేయమని అంటే అంగీకరించని వాళ్ళు, rbi బ్యాంకులు దివాళా తీస్తాయనేటోళ్ళు, కేవలం 2 లక్షల కోట్లు రుణాలు మాఫీ చేయమని అంటే బ్యాంకులు దివాళా తీస్తాయని చెప్పిన వాళ్ళు 15.5 లక్షల కోట్లు అధికారం ఉంది కదా అని మాఫీ చేస్తారా? ఎవరెవరికి మాఫీ చేశారో పేర్లు చెప్పమంటే మాత్రం దాచిపెడతారు, నిబంధనలు అనుమతించవు అంటారు. అంటే ప్రభుత్వ రంగ బ్యాంకులను అప్పు రూపంలో తీసుకొని ఎగ్గొట్టి కొల్లగొడుతున్నటువంటి దొంగల పేర్లు చెప్పొద్దు అని rbi నిబంధనలు ఎందుకు పెట్టుకున్నట్టు? ఆ నిబంధనలను పెట్టింది ఎవరు? rbi పెడితే rbi మార్చాలి, కేంద్ర ప్రభుత్వం పెడితే కేంద్ర ప్రభుత్వం మార్చాలి. అంతేగాని బ్యాంకులకు పెద్ద ఎత్తున డబ్బు ఎగ్గొట్టేటువంటి వాళ్లకు వాళ్ళ పేర్లు ప్రజల ముందు ఉంచొద్దని నిబంధనలు పెట్టడం ఏమిటి? అంటే వాళ్ళంత గొప్ప వాళ్ళ, అంత గౌరవనీయమైన వాళ్ళ?
ఎంత ఎక్కువ డబ్బు కొల్లగొట్టి ఎగ్గొడితే అంత గొప్ప వాళ్ళు అవుతారా? అంత గౌరవనీయమైన వాళ్ళు అవుతారా? వాళ్ళు ప్రభుత్వ రంగ బ్యాంకులను కొల్లగొడితే వాళ్ళ ప్రతిష్ట పెరుగుతుంది, వారి పేర్లు ప్రజలకు చెప్తే మాత్రం ప్రతిష్ట తగ్గుతుందా? ఇంతకంటే అన్యాయం, ఇంతకంటే దారుణం ఇంకేముంటుంది? అందుకని ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి విధానం, మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి ఈ విధానం ప్రజలే ఆలోచించాలి, ప్రజలే పరిశీలించాలి, ప్రజలే తేల్చాలి.